అందరికీ నమస్కారం. ముందుగా దసరా శుభాకాంక్షలు. Welcome to Dasara special series episode four Allam Gaarelu. ముందుగా మినపగుళ్ళు తీసుకొని సుమారు నాలుగు గంటలు నీళ్ళల్లో నానబెట్టాలి. నానబెట్టిన మినపగుళ్ళను గ్రైండర్లో వేసి కొద్దిగా ఉప్పు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు వేసి కొంచెం నీళ్లు జత చేసి మెత్తగా పిండిలాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని కొంచెం పిండి వేసి చూడాలి. అది నీళ్ళల్లో తేలితే మన గారెల కోసం పిండి సిద్ధమైనట్లే. ఇప్పుడు ఆ పిండిని మరో గిన్నెలో వేసుకొని జీలకర్ర, కరివేపాకు వేసి బాగా కలపాలి. ఇప్పుడు కడాయిలో నూనె వేసి నూనె వేడయ్యాక ఒక ప్లాస్టిక్ కవర్పై గారె పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు అద్దుకుంటూ మధ్యలో రంధ్రం చేసుకొని ఇలా గారెల్లాగా చేసుకొని వేడి నూనెలో వేసుకోవాలి. గారెలను రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. అంతే, వేడి వేడి కరకరలాడే అల్లం గారెలు రెడీ.